రంగంపేట దగ్గర దొంగగా.
boginepalli గ్రామంలో ఒక ఇంటి దగ్గర.
పిల్లలు తింటే చాలు నూక్కొని పోతారు.
కదిలిపోతే లేదు, శరీసింగమే మెరిసన్నా ఈ పొద్దు మాత్రమే మీదన్నా.
పద్యాలు నేర్చుకుని చింపుతావా?
ఇంకే కదలాలట్లే.
ఈ ఫోన్ ఎందుకు పడేసుకున్నాడు వీడు.
వస్తానంటే నా నోటి మాట్లాడుతున్నాను అట్లా.
ఊరికే పెళ్ళి కలుస్తున్నాడు.
ఎవరు కలుగుతున్నా?
2 లక్షలు
నువ్వు 10 పద్యమే నేర్చుకో. ఉండాలా స్వామి, నీకు తెలియదు. నువ్వు టీచర్ అయినా మాత్రం మర్చిపోవద్దు.
ఏడుకొచ్చుకోవచ్చు కింద తెలుసా? అడుగు. అప్పుడు ఆ మంచి గొంతుడి వచ్చిన పూజారయ్య బాగుపడతాడు ఆ మంచి. ఇది ఆ మంచిని వేసుకురా నేను.
ఆ మంచి పద్యం వాడు చేస్తాడు.
ఇది ఏడున్నాడా? పిల్లోడు కూడా పర్వాలే పాపం. చెప్పిన పిల్లోడు కూడా పర్వాలే. ఇప్పుడు చెప్పిన పిల్లోడు కూడా పర్వాలే. రంగంపేట
ఎంగనే ఉండాలా, ఎంగనే ఉండాలా.
రంగంపేట ఏమంటే కటికిన పని చేయట్లే, కటికిన పని చేయట్లే.
పరిచయమేనా?
పరిచయం చూసినాడు.
చూసారు
మా బల్లె పని చేసినాడు. బేల్దార్ పనికి వచ్చింది మా బల్లె.
మొన్న కొత్త పూజారప్ప ఈ
ఏం జరిగింది? ఏం జరిగింది
ఏం తెలుసు?
అంటే ఇడిచిపెట్టి మళ్ళీ
గుడికాడ.
తెలుగులో ఉండే వాళ్ళు ఉంటే ఈడ ఎలుగు ఉండే వాళ్ళు.
అంటే ఇక్కడ ఉండే వాళ్ళు
హాయ్.
హాయ్. అతుకల్లపట్నం కనగానపల్లి పెదయ్యస్వామి బిల్లే వంశస్థులైన మేము కోలాల వంశస్థులము. మేము పెద్దింటి వారము. మేము తరతరాల నుంచి కనగానపల్లి పెదయ్య స్వామిని పెద్దిల్లు నిలుపుకునే వాళ్ళము. ఈరోజు ఇక్కడ boginepalli గ్రామంలో రంగంపేట గ్రామము రెండు పెద్దిండ్లు ఉండేటివి మా పూర్వం నుంచి. ఇప్పుడు ఇక్కడ మొట్టమొదటి boginepalli, రెండోది రంగంపేట అయినందుకు ఈరోజు తెల్లవారుజామున ఏటగొట్టి పెద్దిల్లు దించుతారనమాట.
మహాభక్త శైలారా, భక్తాదులారా, యావన మంది కులస్తులారా, ఇక్కడ జరగబోయే కార్యక్రమము శ్రీ anantpur జిల్లా rapthadu మండలము ఇక్కడ boginepalli గ్రామమందున ఫస్ట్ జరిగిన ఈ యొక్క అతుకల్లపట్నం పెదయ్యస్వామి కనగానపల్లి ఆ పూజారికి జల్ది చేయడం అనగా బింది పూజ, గంగ పూజ, గురు బిందెత్తి అందుగాను మొదట పెద్ద ఇల్లు అంటే ఆ ఇల్లు నించుకోవడానికి boginepalli గ్రామంలో శ్రీ బుల్లేవారని వంశస్థులైన ఇక్కడ ఊరేగింపు చేస్తూ అతకల్లపట్నం పెదయ్య, రాయలసీమ ఉజ్జినీకొండ, శ్రీ ముష్టూరు ఉజ్జినప్ప, శ్రీ గుందిరెడ్డిపల్లి స్వామి ఈ ముగ్గురు ఊరేగింపు రంగరంగ వైభాగాలతో అవుతూ ఇక్కడ boginepalli గ్రామంలో ఒక ఇంటి దగ్గర బుల్లేవారి వంశమందు అక్కడ వందల ఇంటిలోన ఈ యొక్క దేవుళ్ళు మూడు ఇంటి ముందర నిలిచి పదాలు పాడి డొల్లు కొట్టి అన్ని చేసిన తర్వాత అలుగు బండారు.
దైవము గణాచార్యులు గౌళ్ళు కోలుకళ్ళు కులము పరికులము యావన్ మంది కులస్తులు ఆరికి బండారికి కాయగొట్టి సెలవిస్తాయప్ప.
గురువు గణాచార్యులు గణాచార్యులు అతుకల్లపట్నం కనగానపల్లి పెదయ్య కందుకూరు చిన్నప్ప
కొంత లేచింటే ఎట్లా?
గొందిరెడ్డిపల్లి చిన్నప్ప.
అలుగులు వేయించుకొని ఇక్కడ ఇల్లు నించుకోవడం కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఇల్లు నించుకునే కార్యక్రమం జరిగిన తర్వాత పద్దన్నీడి స్వామిని మళ్ళా బయటికి తీసుకొచ్చి మళ్ళా కిడిదండలు పెట్టి మళ్ళా ఊరేగింపు చేస్తూ మళ్ళా ఇక్కడ ఊరి అంతా ఊరేగింపు చేస్తూ రాయలసీమ ఉజ్జిని కొండను కందుకూరు చేర్చడము, ముష్టూరు జినేశ్వర స్వామిని గుందెటిపల్లి చేర్చడము. అందుకు ఈ స్వామిని అందరూ ఎవరెవరు ఊరేగింపులకు పంపుతారని ప్రార్థన చేస్తూ మరీ మరీ కోరుచున్నాం.
anantpur జిల్లా rapthadu మండలం boginepalli గ్రామంలో కురుబ కులస్తులంతా కలిసి కట్టుగా ఈ కార్యక్రమం జయప్రదం చేసినారు.
దుబ్బారపల్లి శ్రీనివాసులు.
జై కురుబా, జై శ్రీ రేవణ సిద్ధేశ్వర స్వామి ఏ నమః. anantpur జిల్లా rapthadu మండలం boginepalli గ్రామ కోలా వంశస్థులు శ్రీ కనగానపల్లి పెద్దయ్య స్వామిని గృహప్రవేశంలో ఆహ్వానించినారు. ఆయనకు అన్నదమ్ములుగా గొందిరెడ్డిపల్లి శ్రీ ముష్టూరు ఉజ్జినప్ప స్వామి, శ్రీ కందుకూరు ఉజ్జినప్ప స్వామి గారు boginepalli గ్రామంకు విచ్చేయించి ఊరేగింపులో వాయిద్యాల నడుమ, పద్యాల నడుమ రంగరంగ వైభవంగా ప్రజల యొక్క ఆదరణతో భక్తి ప్రవర్తనలతో మెలిగి అందరూ దేవుని ఆశీర్వాదములతో boginepalli గ్రామ ప్రజలు అష్టైశ్వర్యంలో ఆయురారోగ్యాలతో తొలుగుతారని, ఆ దేవదేవుళ్ళ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని, పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో తొలుతూగాలని కోరుచున్నాం. ఈ bb kuruba channel అనే beerappa Swami జీవిత చరిత్రలకు సంబంధించిన anantpur జిల్లాలో ప్రతి గుడికట్టుకు, ప్రతి గుడికట్టు పూజారప్పను, ప్రతి గుడికట్టు దేవుళ్లను, ప్రతి గ్రామంలో ఉన్న గుడికట్లను మొత్తం జిల్లా యావత్తు తెలియజేయ సంకల్పంతో bb kuruba channel ఏర్పాటు చేసినాము. ఈ అక్టోబర్ 30వ తారీఖు మొదటి వార్షికోత్సవం జరిగేదానికి మేము సిద్ధమైనాము. సంవత్సరమైంది మా bb kuruba channel open చేసి ఎన్నో గుడికట్లను సందర్శించినాము. ఎంతోమంది పూజారప్పల సహకారంతో ఆ గుడికట్ల విశేషాలు, విషయాలు అనేక గుడికట్లకు తెలియజేసే విధంగా మాకు సహకరించిన పూజారప్పలకు అందరికీ మా bb kuruba channel తరఫున పాదాభివందనాలు మరియు ధన్యవాదాలు.
Hi friends, bb kuruba channel సబ్స్క్రైబర్స్కి ఇవాళ బోయినేపల్లిలో అతుకల్లపట్నం కనగానపల్లి పెదయ్యస్వామి, కందుకూరు ఉజ్జినప్ప స్వామి, గొందిరెడ్డిపల్లి ఉజ్జినప్ప స్వామి గ్రామోత్సవం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీరు పూర్తిగా చూశారు. ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత రంగంపేట దగ్గర దొంగగా శనిక్కట్టు ఎత్తుకొచ్చుకొని యాలేరు దగ్గర యాలేరు చెరువు కట్ట కింద ఇప్పుడు ఎంత అవుతుంది టైము, 2 గంటలప్పుడు కాల్చుకొని తింటాను. రాత్రి తిరిగాడే సూర్యులము. ఎవరికైనా చెప్పారు స్వామి పోలీసు వాళ్ళకి మీరు. బాయ్.